ఫ్రెండ్స్, వింటర్లో మనకి జలుబు దగ్గు ఉంటుంది కదా, అప్పుడు ఘాటుగా మనం ఉసిరి రసం చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ చూద్దాం. రెండు స్పూన్లు కందిపప్పు, వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మెంతులు, రెండు ఉసిరికాయలు, రెండు అయితే సరిపోతుంది. డ్రై రోస్ట్ చేసుకుందాం. ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసేసుకుందాం. ఎండుమిర్చి ఒక మూడు వేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత పక్క పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో చల్లారిన తర్వాత వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా అయిన తర్వాత ఒక ఐదారు ముక్కలు పచ్చి కొబ్బరి, గింజ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకొని పక్క పెట్టేసుకుందాం. కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ హీట్ అవనిచ్చుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకుందాం. జీలకర్ర ఆవాలు ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. దంచుకొని వేసుకోండి. ఎండుమిర్చి రెండు తుంచుకొని వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి వేగనిచ్చుకుంది. ఇలా వెల్లుల్లి వేగిన తర్వాత ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పైకి ఆయిల్ ఫ్లోట్ అవుతుంది కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సీజనల్గా దొరికే ఈ ఉసిరికాయని యూజ్ చేసుకోవాలి పచ్చడిలోకి. ఇలా రసం కూడా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని బాగా మరిగించుకుందాం ఈ రసాన్ని. సీజనల్గా దొరికేటప్పుడు అస్సలు మిస్ అవ్వద్దండి. అన్ని టైమ్స్లో అన్ని సీజన్స్లో దొరకదు ఉసిరికాయ, వింటర్లో దొరుకుతుంది కాబట్టి ఇలా రసం పెట్టుకొని చాలా బాగుంటుంది టేస్ట్ అయితే రైస్లోకి. ఇలా చూస్తున్నారు కదా, బాగా మరుగుతున్నప్పుడు మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఫస్ట్ వేసేసుకుంటే ఎక్కువ ఘాటు అయిపోతుంది. ఇలా లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది అన్నమాట, టేస్ట్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి ఎక్కువ వేసుకోవద్దు, ఘాటు అయిపోతుంది. ఇలా రసం బాగా మరిగిన తర్వాత లాస్ట్లోనే వేసుకోండి, ముందు వేసుకోవద్దు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తుండగా వేసుకొని మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అస్సలు మిస్ అవ్వద్దండి. ఉసిరికాయలు దొరికితే కంపల్సరీ రసం పెట్టుకొని మీరు కూడా టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది రైస్ తోటి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you for watching. Thank you.